ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మహిళలు కుటుంబానికి, సమాజానికి, దేశానికి పునాది వంటివారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని నారీశక్తికి వందనమంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. మహిళా సాధికారతకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం బీఎడ్ పరీక్షా పత్రం లీకేజ్ అంశాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించేందుకు అనుమతిస్తూ ఆ సంస్థ యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. వార్తల వివరాలు. మహిళలు కుటుంబానికి, సమాజానికి, దేశానికి పునాది వంటివారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర మహిళా శిశు అభివృద్ది మంత్రిత్వ శాఖ ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో మహిళా శక్తితో వికసిత్ భారత్ అనే అంశంపై ఈరోజు నిర్వహించిన జాతీయ స్థాయి సదస్సులో రాష్ట్రపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
देश की नारी शक्ति राजनीतिक, आर्थिक और सामाजिक रूप से सशक्त बने और विकसित भारत के हमारे संकल्पों को नेतृत्व प्रदान करे, इसके लिए भारत सरकार निरंतर प्रयास कर रही है। नारी शक्ति बंधन अधिनियम के द्वारा लोकसभा और विभिन्न विधान सभाओं में महिलाओं के लिए आरक्षण का प्रावधान उनके राजनीतिक सशक्तिकरण की दिशा में ऐतिहासिक कदम। सरकार विभिन्न स्तरों पर महिलाओं में आत्मविश्वास पैदा कर रहे हैं और उन्हें जीवन में नई ऊंचाई छूने के लिए प्रेरित कर रहे हैं। हमारी बेटियां विकसित भारत के सपने को साकार करने में अपना पूरा योगदान दे रहे हैं।
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని నారీ శక్తికి వందనమంటూ దేశంలోని మహిళలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. వివిధ అభివృద్ది పథకాల ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం మహిళా సాధికారతకు కృషి చేస్తోందని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన వెల్లడించారు. కాగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గుజరాత్లో నిర్వహించిన లఖ్పతి దీదీ కార్యక్రమంలో ప్రధానమంత్రి పాల్గొన్నారు. మహిళా సాధికారతకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళల బలాన్ని, శక్తిని సూచిస్తుందని తెలిపారు. సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ముఖ్యమంత్రి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కాగా ప్రకాశం జిల్లా మార్కాపురంలో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీస్ శాఖ రూపొందించిన శక్తి యాప్ను ముఖ్యమంత్రి ప్రారంభించారు. మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నో పథకాలను తీసుకువచ్చారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. చిత్తూరులో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పురుషులతో సమానంగా స్త్రీలు కూడా ప్రస్తుత సమాజంలో అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారని చెప్పారు.
మహిళలు అన్ని రంగాలలో పురుషులతో సమానంగా రాణిస్తున్నారని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నిర్వహించిన 2K రన్ను మంత్రి ప్రారంభించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో Vijayawada తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అదృశ్య అవరోధాలను ఛేదించడం, మహిళల నాయకత్వం, సవాళ్లు, పురోగమించే మార్గం అనే అంశంపై రాష్ట్ర స్థాయి ప్యానెల్ డిస్కషన్ను నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవితాలతో సహా Vijayawada నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖరబాబుతో పాటు వివిధ రంగాలకు చెందిన మహిళా ప్రతినిధులు, ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హోంశాఖ మంత్రి వి అనిత మాట్లాడుతూ మహిళలపై లైంగిక వేధింపులు అరికట్టేందుకు, పని ప్రదేశాలలో వారికి రక్షణ కల్పించేందుకు కొత్తగా శక్తి యాప్ను అందుబాటులోకి తీసుకొస్తున్నామని తెలిపారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత మాట్లాడుతూ మహిళా సాధికారత సామాజిక పురోగతి మాత్రమే కాదని ఆర్థిక వృద్ధికి కీలకమని పేర్కొంటూ,
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు, ఇంకా రాణించాలి. ఆడపిల్ల మగబిడ్డడు అని తేడా లేకుండా ఇంటి నుంచే మొదలు పెట్టాలన్న విషయాన్ని కూడా మేము అందరం చర్చించుకున్నాం. ఇది రావాలి అవేర్నెస్. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు డ్వాక్రా ఉండటం వల్ల వాళ్ళ మహిళా సాధికారత పెరిగింది. రాష్ట్రం మహిళలకు అన్ని రంగాల్లోనూ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని తెలియజేస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గుంటూరులోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం బీఎడ్ పరీక్షా పత్రం లీకేజ్ అంశాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోందని మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. పరీక్షను రద్దు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు. శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలకు జరగాల్సిన ప్రాస్పెక్టివ్స్ ఇన్ చైల్డ్ డెవలప్మెంట్ పరీక్షా ప్రశ్నపత్రం నిర్ణీత సమయానికి ముందే లీక్ కావడంపై విచారణ చేయాలని ఉన్నత విద్యాశాఖ అధికారులను మంత్రి ఆదేశించారు. ఇటువంటి సంఘటనలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని నారా లోకేష్ హెచ్చరించారు. రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించేందుకు అనుమతిస్తూ ఆ సంస్థ యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 17 నుండి నెలాఖరు వరకు 6.49 లక్షల మంది విద్యార్థులు 3,450 పరీక్షా కేంద్రాలకు హాజరవుతారు. జిల్లా విద్యాశాఖ అధికారులతో చర్చించి వివిధ మార్గాల్లో విద్యార్థుల రద్దీకి అనుగుణంగా బస్సులు నడిపేలా ఏర్పాట్లు చేయాలని అన్ని జిల్లాల ప్రజా రవాణా శాఖ అధికారులను ఆర్టీసీ యాజమాన్యం ఆదేశించింది. ఎన్టీఆర్ జిల్లాలో మహిళల సంరక్షణ కోసం అనేక చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖరబాబు తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు Vijayawada లో 2000 మంది విద్యార్థినులతో నిర్వహించిన ర్యాలీని జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖరబాబు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకుని వారం రోజుల పాటు మహిళా సాధికారతపై అనేక అవగాహన కార్యక్రమాలు చేపట్టినట్లు తెలుపుతూ,
International Women's Day, today we conducted Women Empowerment Rally. The state government is taking up a lot of initiatives and there were a lot of programs taken up by the NTR Police Commissionerate. We have conducted panel discussion yesterday, and before that we conducted the elocution, painting competitions, etc. And then we are making people to aware the need of the women safety and the need of respecting women.
రాష్ట్రంలో క్లీన్ ఎనర్జీ ఉత్పాదకతలో భాగంగా టాటా రెన్యూవబుల్ ఎనర్జీతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. వెలగపూడి సచివాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో మంత్రులు నారా లోకేష్, గొట్టిపాటి రవికుమార్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ పాల్గొన్నారు. 7,000 మెగావాట్ల పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి కోసం టాటా పవర్తో ఒప్పందం చేసుకున్నట్లు లోకేష్ తెలిపారు. దీని ద్వారా 7.5 లక్షల ఉద్యోగాల సృష్టి జరుగుతుందని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బలోపేతం అవుతుందని మంత్రి పేర్కొన్నారు. అదేవిధంగా పాలనలో ఏఐ సాంకేతికతను వేగవంతం చేయడమే లక్ష్యంగా వాద్వానీ ఫౌండేషన్తోనూ రాష్ట్ర ప్రభుత్వం మరో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగాన్ని తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల రాయలసీమలో కర్నూలులో అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రత 39 డిగ్రీల సెంటీగ్రేడ్గా నమోదైంది.
దేశంలో మూడో వంతు మంది యువత ఉన్నత విద్యకు దూరమవుతున్నారని యూజీసీ చైర్మన్ మామిడాల జగదీష్ కుమార్ తెలిపారు. దీన్ని నివారించేందుకే డిగ్రీ సబ్జెక్టులతో సంబంధం లేకుండా పీజీ కోర్సుల్లో చేరేలా నిబంధనల్లో మార్పులు చేసే దిశగా ఆలోచన చేస్తున్నామని ఆయన తెలిపారు. Vijayawada లో ఒక కళాశాల స్వర్ణోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రాంప్ట్ ఇంజనీర్లు, ఏఐ ఆధారిత కోర్సులు భవిష్యత్తును శాసించబోతున్నాయని జగదీష్ కుమార్ వివరించారు. విద్యారంగంలో సంస్కరణలతోనే దేశ ముఖచిత్రం మారిపోతుందన్న ఆయన వేర్వేరు రంగాల్లో స్థిరపడిన ఉన్నత విద్యావంతులు బోధనా రంగంలోకి రావాలని పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా వెంకటపాలెంలో ఈ నెల 15వ తేదీన శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు తెలిపారు. వెంకటపాలెంలోని టీటీడీ ఆలయ ప్రాంగణంలో నిన్న కార్యక్రమ గోడపత్రికను సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబు, గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మిలతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మహిళలు కుటుంబానికి, సమాజానికి, దేశానికి పునాది వంటివారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని నారీశక్తికి వందనమంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. మహిళా సాధికారతకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం బీఎడ్ పరీక్షాపత్రం లీకేజ్ అంశాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.